పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లతో చుట్టుముట్టబడిన ప్రశాంతమైన గ్రామంలో అందరూ స్వాతంత్ర్య దినోత్సవానికి సిద్ధమవుతున్నారు. పాఠశాల త్రివర్ణ రిబ్బన్లతో అలంకరించబడింది మరియు దేశభక్తి గీతాల ధ్వని గాలిలో ప్రతిధ్వనించింది. పదేళ్ల చిరు ఉత్సాహంగా చూశాడు. ఈ సంవత్సరం అతని గురువు అతనికి ఒక ప్రత్యేక బాధ్యతను అప్పగించారు. పట్టణం నుండి పాఠశాల యొక్క కొత్త జాతీయ జెండాను తీసుకురావడం. చిరు అని అతని గురువు వెచ్చని చిరునవ్వుతో అన్నాడు. ఇది మన దేశ గర్వం. రేపటి వేడుకకు ముందు దీన్ని పట్టణం నుండి సురక్షితంగా తీసుకురండి. మడతపెట్టిన జెండా ఉన్న చిన్న చెక్కపెట్టెను పట్టుకుని చిరు తల ఊపాడు. అతను తన దేశాన్ని కాపాడుతున్న సైనికుడులా ముఖ్యమైనవాడిగా భావించాడు. పట్టణానికి వెళ్లే దారి పొడవుగా దుమ్ముతో నిండి ఉంది. ఇరువైపులా ఎత్తైన చెట్లు ఉన్నాయి. చిరు ఆ పెట్టెను తన ఛాతీకి దగ్గరగా పట్టుకుని వేగంగా నడిచాడు. దారి పొడవునా పాఠశాల పైకప్పుపై ఎగురుతున్న జెండా ఉదయం గాలికి నృత్యం చేస్తున్నట్లు ఊహించుకున్నాడు. పట్టణానికి సగం దూరంలో చిరు ఒక చిన్న పిల్లవాడిని ఆటపట్టిస్తూ అతని గాలిపటాన్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తున్న అబ్బాయిల గుంపును చూశాడు. చిరు సంకోచించాడు. అతను తొందరపడ్డాడు. కాని ఐక్యత మరియు ఇతరులకు సహాయం చేయడం గురించి తన గురువు చెప్పిన మాటలు అతనికి గుర్తుకు వచ్చాయి. అతను ముందుకు అడుగువేసి, ఆపు, అది సరైనది కాదు, అతన్ని ప్రశాంతంగా ఆడనివ్వండి అన్నాడు. అతని ధైర్యం అబ్బాయిలను దూరంగా నడిపించింది మరియు పిల్లవాడు అతనికి కృతజ్ఞతలు తెలిపాడు. చిరు పట్టణాన్ని సమీపించగానే నల్లటి మేఘాలు కమ్ముకుని గాలి వీచడం ప్రారంభించింది. దుమ్ముతో నిండిన రోడ్డుపై వర్షపు చినుకులు చిమ్ముతూ త్వరగా బురదమయమయ్యాయి. చిరు జెండా పెట్టెను గట్టిగా పట్టుకుని తన కుర్తా కింద దాచుకున్నాడు. అతని బట్టలు తడిసిపోయాయి. కాని అతను ఆపటానికి నిరాకరించాడు. అతని పక్కన ఒక సైకిల్ రైడర్ ఆగాడు. సైకిలెక్కునబ్బాయ్, ఈ వర్షంలో నడుచుకుంటూ వెళ్తే నీకు జబ్బొస్తుంది. జెండా దెబ్బతింటుందేమోనని భయపడి చిరు సంకోచించాడు. కాని ఆ వ్యక్తి దయతో నవ్వి తన గొడుగును చిరు మీద పట్టుకున్నాడు. కలసి వారు సురక్షితంగా పట్టణానికి చేరుకున్నారు. పట్టణంలోని దుకాణంలో దుకాణదారుడు పెట్టెను జాగ్రత్తగా తెరిచిచూశాడు. జెండా పొడిగా మరియు సురక్షితంగా ప్రకాశవంతమైన కాషాయం, తెలుపు మరియు ఆకుపచ్చ రంగులతో ప్రకాశించింది. మధ్యలో అశోకచక్రం ఉంది. చిరు గర్వంతో ఉప్పొంగిపోయాడు. అది కేవలం వస్త్రం కంటే ఎక్కువ. అది దేశం యొక్క ఆత్మ.
గ్రామంలోకి తిరిగి వచ్చినప్పుడు వర్షం ఆగిపోయింది. వెన్నెల కింద సన్నాహాలు కొనసాగుతున్నాయి. చిరు గురువు భుజం తట్టి జెండాను సురక్షితంగా తన దగ్గర ఉంచుకున్నాడు. చిరు, నువ్వు జెండా తీసుకురావడం కంటే ఎక్కువే చేశావు. నువ్వు గౌరవం తెచ్చావు. మరుసటి రోజు ఉదయాన్నే గ్రామం మొత్తం గుమిగూడింది. చిరు జెండాను ప్రధానోపాధ్యాయుడికి ఇచ్చారు. ఆయన దానిని ఎత్తుగా ఎగురవేశారు. స్పష్టమైన నీలము ఆకాశంలో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది మరియు అందరూ జాతీయ గీతాన్ని ఆలపించారు. చిరుహృదయం గర్వంతో ఉప్పొంగిపోయింది. దేశభక్తి అంటే కేవలం జెండాను ఊపడం కాదు, దానిని రక్షించడం, గౌరవించడం మరియు అది సూచించే విలువల ప్రకారం జీవించడం. ధైర్యం, ఐక్యత మరియు దయ మన దేశం యొక్క నిజమైన రంగులు. నిజమైన దేశభక్తి కార్యాచరణలో ఉంటుంది. మన విలువలను కాపాడుకోవడం, ఒకరికొకరు సహాయం చేయడం మరియు ఐక్యతా స్ఫూర్తిని సజీవంగా ఉంచడం.
జై జవాన్, జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపొక కొత్త స్టోరీతో కలుద్దాం. Bye bye.